ఈ సినిమా వచ్చిన తర్వాత కూడా చాలా ట్వీట్లు వచ్చాయి, చాలామంది మాట్లాడారు, చాలామంది చాలా అప్రిషియేషన్ వచ్చింది కదా. మీరు షాక్ అయిన అప్రిషియేషన్ ఏంటండి? ఈ ఫలానా కాల్, ఒక కాల్ వచ్చింది, ఒక మెసేజ్ వచ్చింది, ఒక ట్వీట్ వచ్చింది, ఈ సర్ప్రైజింగ్ మూమెంట్.
రవితేజ గారు సడన్గా వాళ్ళ మేనేజర్ గారు కాల్ చేశారు. కాల్ చేసి, అమ్మ చాలా బాగుందమ్మా సినిమా, రవితేజ గారు మేనేజర్ మాట్లాడుతున్నాను, అదిరిపోయిందమ్మా సినిమా, పెద్ద బడ్జెట్లో ఎందుకమ్మా మనకి, ఇలా కొట్టాలమ్మా, కొట్టాలంటే సినిమా అంటే ఇలా ఉండాలమ్మా, కొట్టాలంటే ఇలా కొట్టాలమ్మా, ఓకే అమ్మా బాయ్ అని పెట్టేశారు. ఇంకా ఏంది రవితేజ గారికి మాట్లాడరా అనుకున్నా.
అదే.
మళ్ళీ కాల్ బ్యాక్ చేసిన, సార్ రవితేజ సార్ చూసారా సార్ అంటే, చూసారు చూసారు, రేపు మాట్లాడతారు రేపు మాట్లాడతారు పెట్టేశారు ఆయన.
హ్మ్. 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 హ్మ్.
ఒక గంటకి రవితేజ గారు కాల్ చేశారు. Hello Marthand, this is Ravi Teja, I really loved your work, ఇరక్కొట్టేశారు మీరు అందరూ, అసలు అదిరిపోయింది.
హ్మ్.
నేను చిన్నప్పుడు మేము బిగినింగ్ స్టేజ్లో, కెరీర్ ముందు బిగినింగ్ స్టేజ్లో నేను చేసే రోల్స్లా నాకు అనిపించింది అన్నప్పుడు I feel super happy.
హ్మ్.